హాయ్ అండి, నేను మీ యాక్టర్ వినోద్ కుమార్ నువ్వుల. ఆ, మా ల్యాంప్ మూవీ సక్సెస్ఫుల్గా one week more than hundred సెంటర్స్లో నడిచినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మన సిటీలోనే ఆ, ఆరు థియేటర్స్లో నడిచింది. ఒక చిన్న సినిమా రిలీజ్ అవ్వటమే చాలా కష్టమైన ఈ రోజుల్లో, ఒక ఆట రెండు ఆటలు రెండు మూడు రోజులకే తీసేస్తున్న ఈ రోజుల్లో మా చిన్న సినిమాని ఆ వన్ వీక్ పాటు ఆదరించిన ప్రేక్షక మహాశయులందరికీ చాలా చాలా thanks అండి. చాలా మంది నుంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తా ఉన్నాయి. ఆ, ఇవాళ కూడా హీరో శ్రీరామ్ గారిని కలిసాం. కలిస్తే ఆయన కూడా ట్రైలర్ చూసి చాలా చాలా బాగుంది, ఇంత తక్కువ బడ్జెట్ లో అంత మంచి ప్రొడక్ట్ ఇవ్వగలిగారు మీరు ఆ, అని చెప్పేసి ఆయన మెచ్చుకోవటం. ఆ, నేను ఆయన చేసిన ఒక వెబ్ సిరీస్ లో కూడా మంచి క్యారెక్టర్ చేశాను, అది కూడా చెప్తే ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎనీవే, సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీ క్యారెక్టర్ చాలా బాగుందండి, ఫుల్ ఎంటర్టైనింగ్ గా ఉంది, అసలు ఆ సినిమా అందరూ చూడాల్సిన సినిమా అని చెప్పి చెప్తుంటే మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి విజయాన్ని ఇచ్చినందుకు ఆ, మా డైరెక్టర్ గారికి ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి మా డైరెక్టర్ రాజశేఖర్ గారికి, అలాగే మా ప్రొడ్యూసర్స్ జీవీఎన్ శేఖర్ రెడ్డి గారికి, జనార్దన్ రెడ్డి గారికి చాలా చాలా thanks అండి. అలాగే నా తోటి ఆర్టిస్టులు అందరూ కూడా చాలా బాగా చేశారు. ఆ, అందరికీ మంచి పేరు వచ్చింది. ఆ ఇంకా హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే మా సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇండస్ట్రీ తరపున డైరెక్టర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, మేనేజర్స్ ఇట్లా వచ్చిన వాళ్ళందరూ కూడా నాకు ఆ లీడ్ రోల్స్ ఆఫర్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఆ, ఇప్పుడు వరకు చిన్న చిన్న క్యారెక్టర్లు పెద్ద సినిమాల్లో ఆఫర్ చేసిన వాళ్ళు కాస్త పెద్ద సినిమాల్లో లీడ్ రోల్స్, చిన్న సినిమాల్లో కూడా లీడ్ రోల్స్ నాకు ఆఫర్ చేస్తా ఉన్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ ఇంత మంచి సక్సెస్ ని మేము సాధించినందుకు మా ప్రొడ్యూసర్స్ కి, డైరెక్టర్స్ కి, మా తోటి ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్ కి అందరికీ ఆ, చాలా చాలా thanks. ప్రేక్షక మహా దేవుళ్ళందరికీ కూడా వెరీ వెరీ thanks అండి. Thank you so much.